Good evening friends, welcome to my channel. ఈ రోజు మనం 22nd August and 23rd August 2025 current affairs చూద్దాము. ఫస్ట్ 22nd August 2025 current అఫైర్స్లో first current affair వచ్చేసి కేరళలో సంపూర్ణ డిజిటల్ అక్షరాస్యత. మన మొత్తం ఇండియాలో 38% కుటుంబాలకే డిజిటల్ అక్షరాస్యత సాధిస్తే, ఇలాంటి సిచ్యువేషన్స్లో కేరళ మాత్రం సంపూర్ణ డిజిటల్ అక్షరాస్యతను సాధించిందనమాట. సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే టిబెట్లో అతిపెద్ద సౌర పార్క్. ప్రపంచంలోనే అతిపెద్ద సౌర పార్కును టిబెట్లో చైనా నిర్మిస్తుందన్నమాట. అది 610 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో నిర్మించేటువంటి ఈ పార్క్ అనేది యుఎస్ఏలోని షికాగో నగరం అంత సైజులో ఉంటుందన్నమాట. థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే వైజ్ఞానిక ఒలింపియాడ్. మనకి ఖగోళ శాస్త్ర పరిజ్ఞానానికి సంబంధించినటువంటి 18వ ఇంటర్నేషనల్ ఒలింపియాడ్ అనే astronomy and astrophysics on International Olympiad on Astronomy and Astrophysics IOAAలో భారత్ 4 బంగారు పతకాలు మరియు ఒక రజత పతకం అనేది సాధించింది. ఇందులో పాల్గొన్న వారికి Homi Bhabha Centre for Science Education సంస్థ అనేది శిక్షణ అనేది ఇచ్చిందనమాట. ఈ ఒలింపియాడ్లో 64 దేశాలకు చెందినటువంటి 300 మంది హై స్కూల్ విద్యార్థులు పాల్గొన్నారు. ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే పల్లె పనుల జాతర 2025 రెండవ విడత పల్లె జాతర కార్యక్రమాన్ని 2199 కోట్లతో 1,01,1500, సారీ, 1,1589 పనులు చేపట్టి వచ్చే సంవత్సరం మార్చి కల్లా పూర్తి చేస్తామని చెప్పేసి మనకి సీతక్క మినిస్టర్ గారు తెలపడం అనేది జరిగిందనమాట. మరి ఈ పనుల జాతర అనేది ఎక్కడ ప్రారంభమైంది అని అంటే మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ గంగారం మండలంలోని పుట్టల భూపతి గ్రామంలో ఈ కార్యక్రమం అనేది ప్రారంభించారు. ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఎగుమతుల్లో తెలంగాణకు 7వ స్థానం. మనకి 2024-25 ఆర్థిక సంవత్సరంలో అత్యధిక ఎగుమతులు సాధించినటువంటి రాష్ట్రాల జాబితాలో తెలంగాణ 7వ స్థానంలో నిలిచింది. ఎంత అమౌంట్ అంటే 19,122 మిలియన్ డాలర్ల సంపదతోటి 7వ స్థానంలో నిలిచిందనమాట. అలాగే 23rd August 2025 current అఫైర్స్లో first current affair వచ్చేసి జాతీయ అంతరిక్ష దినోత్సవం అనమాట, ఆగస్టు 23. ఇది ఎందుకు చేపడుతున్నాము అని అంటే మనకి ఇస్రో చేపట్టినటువంటి చంద్రయాన్ 3 మిషన్ యొక్క విజయానికి గుర్తుగా మనం ఈ రోజును జరుపుకుంటున్నాము. చంద్రయాన్ 3 యొక్క మిషన్ యొక్క సహకారంతో చంద్రుడిపై ల్యాండర్ను సాఫీగా దింపినటువంటి 4వ దేశంగా మన ఇండియా నిలిచింది. ఫస్ట్ 3 దేశాలు వచ్చేసి అమెరికా, రష్యా, చైనా అనమాట. మన ఇండియా 4వ స్థానము. నెక్స్ట్ సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి రష్యాలో వాట్సాప్కి ప్రత్యామ్నాయంగా మ్యాక్స్ అనమాట. సో రష్యా సొంతంగా ఈ మ్యాక్స్ అనే యాప్ని రూపొందించుకుంది. ఇందులో మనకి ఈ మ్యాక్స్ యాప్లో ప్రభుత్వ సేవలు కూడా అందుబాటులో ఉంటాయన్నమాట. దీనితో పాటు సెప్టెంబర్ 1 నుంచి యాపిల్ ఫోన్స్లో దేశీయ యాప్ స్టోర్ రూ స్టోర్ను కూడా ప్రీ ఇన్స్టాల్ యాప్ జాబితాలో చేర్చాలని చెప్పేసి రష్యా ప్రభుత్వం నిర్ణయించిందనమాట. ఓకేనా, రూ స్టోర్ అనే దాన్ని కూడా ప్రీ ఇన్స్టాల్ యాప్ జాబితాలో చేర్చాలనుకుంది. థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మారుతి డ్రోన్స్ నిఘా డ్రోన్కి DGCA ధృవీకరణ అనేది లభించింది. ఈ మారుతి డ్రోన్స్ అనేది హైదరాబాద్కి చెందినటువంటి కంపెనీ అనమాట. సో ఈ మారుతి డ్రోన్స్కి చెందినటువంటి నిఘా డ్రోన్ the sky Swift 56కు Directorate General of Civil Aviation certificate కూడా వచ్చింది. ఇది ఏంటి అంటే నిఘా, high precision mapping, field training వంటి అవసరాల కోసము ఈ ఏమంటే ఈ నిఘా డ్రోన్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఆదాయ పన్ను చట్టం 2025ను ఆమోదించినటువంటి రాష్ట్రపతి. సో ఆదాయ పన్ను చట్టం 1961ని ఇది భర్తీ చేస్తుంది. అంటే ఆదాయ పన్ను చట్టం 1961 స్థానంలో ఆదాయ పన్ను చట్టం 2025 అనేది వచ్చిందనమాట. ఇది మనకి 2026 ఏప్రిల్ 1 నుండి అమల్లోకి రానుంది ఈ చట్టము. ఇది పన్ను చట్టాలను మరింత సులభతరం చేస్తుంది. సరళమైన, పారదర్శకమైన, అనుకూలమైనటువంటి ప్రత్యక్ష పన్ను విధానాన్ని ఇది తీసుకురానుందనమాట. సో అట్లాగే ఈ బిల్లును ఆగస్టు 12న పార్లమెంట్ ఆమోదించడం జరిగింది. 1961 నాటి చట్టంలోని 819 సెక్షన్ల సంఖ్యను 536కు తగ్గించింది. అంటే 1961 ఆదాయ పన్ను చట్టంలో 819 సెక్షన్లు ఉంటే ఇప్పుడు ఆ సంఖ్య 536కు తగ్గింది. 47 అధ్యాయాలు అప్పుడుంటే ఇప్పుడు 23కు తగ్గించింది అనమాట. ఓకేనా? సో ఇవి మనకి 2 డేస్ కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.